దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల ఫలితాల్లో ఇండియా కూటమి హవా నడిచింది. ఈ పోరులో బీజేపీకి 2 స్థానాలు దక్కించుకుంది. 7 రాష్ట్రాల్లో 13 అసెంబ్లీ స్థానాలకు బైపోల్ జరిగితే అందులో 11 చోట్ల ఇండియా కూటమి విజయం సాధించింది. బెంగాల్లో తృణమూల్ క్లీన్ స్వీప్ చేసింది. పంజాబ్లో ఆప్ హవా నడిచింది.
సార్వత్రిక ఎన్నికల తరువాత అధికార విపక్షాలకు తొలి పరీక్షగా భావించిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి జయకేతనం ఎగురవేసింది. దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లోని 13 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాల్లో విపక్ష కూటమి 10 చోట్ల విజయం సాధించింది. బీజేపీ 2 స్థానాలకే పరిమితమైంది. మరోచోట ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు. పశ్చిమ బెంగాల్లోని 4, హిమాచల్ ప్రదేశ్లోని 3, ఉత్తరాఖండ్లోని 2, పంజాబ్, బీహార్, తమిళనాడు, మధ్యప్రదేశ్లోని ఒక్కో స్థానానికి జూలై 10న ఉప ఎన్నిక పోలింగ్ జరిగింది. ఇందులో 4 రాష్ట్రాల్లో ఇండియా కూటమి అధికారంలో ఉండగా మరో 3 చోట్ల ఎన్డీఏ ప్రభుత్వముంది. హిమాచల్ ప్రదేశ్లోని డేహ్రాలో రాష్ట్ర ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సఖు సతీమణి కాంగ్రెస్ అభ్యర్థి కమలేష్ ఠాకూర్ విజయం సాధించారు. ఆమె తన సమీప బీజేపీ అభ్యర్థిపై 9,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నాలాగఢ్ స్థానంలో కాంగ్రెస్ నేత హర్దీప్ సింగ్ బావా 8,990 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థిపై గెలిచారు. హమీర్పూర్ స్థానంలో బీజేపీ అభ్యర్థి ఆశీష్ శర్మ గెలుపొందారు. పశ్చిమ బెంగాల్లో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుపొంది జోరు మీదున్న తృణమూల్ కాంగ్రెస్ తాజా ఉప ఎన్నికల్లోనూ హవాను కంటిన్యూ చేసింది. నాలుగింటికి 4 స్థానాల్లోనూ క్లీన్ స్వీప్ చేసింది. ఇక్కడ రాయ్గంజ్, రాణాఘాట్, బాగ్దా, మాణిక్తలా 4 స్థానాల్లోనూ టీఎంసీ అభ్యర్థులు విజయం సాధించారు. ఉత్తరాఖండ్లో మంగళౌర్, బద్రీనాథ్ స్థానాలను కాంగ్రెస్ దక్కించుకుంది. పంజాబ్లోని జలంధర్ స్థానంలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి మొహిందర్ భగత్ విజయం సాధించారు. సమీప బీజేపీ అభ్యర్థి శీతల్పై 37,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తమిళనాడులోని విక్రావండి స్థానంలో డీఎంకే అభ్యర్థి అన్నియూర్ శివ విజయం సాధించారు. మధ్యప్రదేశ్లోని అమర్వాడాలో బీజేపీ నేత కమలేష్ షా గెలుపొందారు. బీహార్లోని రూపౌలి స్థానంలో స్వతంత్ర అభ్యర్థి శంఖ్ సింగ్ జయకేతనం ఎగురవేశారు. లోక్సభ ఎన్నికల తరువాత 2 కూటములు పోటీ పడటం ఇదే తొలిసారి. ఈ పోరులో చాలా సెగ్మెంట్లలో వార్ వన్ సైడ్ అన్నట్టుగా సాగింది. ఈ గెలుపు ఎన్డీ కూటమికి మరో బూస్టుగా అభివర్ణిస్తున్నారు రాజకీయ పరిశీలకులు.